హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు గుత్తొంకాయ పన్నీర్ కర్రీ, రెండు గుత్తొంకాయ ప్లస్ పన్నీర్ రెండు కలిపి కర్రీ చేశాను. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం చేశాను, అయినా బాగా వచ్చింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి కంపల్సరీగా. నేను వీడియోలో చూపించిన విధంగా యాజ్ టీజ్గా అలానే చేయండి, మీకు కరెక్ట్గా కుదురుతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏముండవు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇదిగోండి, 4 టొమాటో, 5 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 4, ఇంకా గుత్తి వంకాయకి సంబంధించినవి ప్లస్ పన్నీర్కి సంబంధించినవి కూడా వేస్తున్నాను. పల్లీలు, జీడిపప్పు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు, ధనియాలు, బాదం పప్పు, ఇవన్నీ చూపిస్తాను ఒక్కొక్కటిగా. ఉల్లిపాయలు, టొమాటో ఇవి బద్దలుగా చేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. పేస్ట్ లాగా పట్టుకోవాలి మన కర్రీ కోసం అయితే. పేస్ట్ రెడీ చేసుకొని నెక్స్ట్ నేను చూపించిన పప్పులు కూడా ఫ్రై కూడా ఏం చెయ్యట్లేదు. మీరు కావాలంటే డ్రైగా ఫ్రై చేసుకోండి, నేను చేసుకోవట్లేదు. అయినా మన కర్రీ సూపర్గా వస్తుంది, చూపిస్తాను. కొత్తిమీర వేసుకుంటున్నాను ఒక గుప్పెడంతా, అది కూడా పేస్ట్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా ఇవి కూడా పప్పులు ఒక్కొక్కటిగా వేసుకొని చిన్న మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఆ పేస్ట్తో పాటు వేస్తే ఇవి సరిగ్గా నలగవు పౌడర్ లాగా, అందుకే విడిగా వేస్తున్నాను. ధనియాలు విడిగా వేసి పౌడర్లా పట్టుకుంటున్నాను, దీంట్లో మిక్స్ చేయట్లేదు. ధనియాల విడిగా వేసి పౌడర్లా చేసి దీంట్లో మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, పౌడర్ అయిన తర్వాత మన ఉల్లిపాయ, టొమాటో, కొత్తిమీర మిశ్రమం ఉంది కదా, దాంట్లో ఈ పౌడర్ని వేసుకోవాలి. ఎందుకంటే ఇవి నలగవు కాబట్టి విడిగా పట్టుకున్నాను. ఇంకా వేసేసుకొని దీనిలోనే ఇప్పుడు ఉప్పు కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను మీకు క్లియర్గా మన పేస్ట్కి సరిపడా. ఈ పేస్ట్ని మనం గుత్తొంకాయలో స్టఫ్ చేస్తాం కాబట్టి ఉప్పు కారం కూడా వేసుకోవాలి. 2 స్పూన్ల సాల్ట్, నెక్స్ట్ కారం కూడా వేస్తున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. నాకు కరెక్ట్గా 2 స్పూన్స్ అంత పట్టింది, సరిపోతుంది. నేను ఎక్కువ క్వాంటిటీనే చేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ వంకాయలు, 200 గ్రామ్స్ పన్నీర్ అనమాట. ధనియాల పొడి 2 స్పూన్స్, గరం మసాలా 2 స్పూన్స్ కరెక్ట్గా సరిపోతాయి. ఎక్కువగా వేసుకోకండి, ఘాట్ అయిపోతుంది. వేసేసుకొని ఇదంతా పేస్ట్ లాగా పట్టేసుకుందాము. పన్నీర్ వేస్తున్నాం కాబట్టి కొబ్బరి వేయట్లేదు, ఎండు కొబ్బరి. మీ దగ్గర వేసుకోకండి. నేనైతే వేయకుండానే చేశాను. ఒకవేళ మీరు వేసి చేస్తే ఆ కర్రీ ఎలా వచ్చిందో చెప్పండి నాకు. ఇలా 4 పీసెస్గా చేసుకుంటాం కదా వంకాయని ఎప్పుడైనా సరే, అలా చేసేసుకొని గుత్తి వంకాయకి ఎవరికైనా తెలిసిందే కాబట్టి దాని లోపల మనం రెడీ చేసుకున్న పేస్ట్ని పెట్టేసుకుందాము. కరెక్ట్గా చూసుకోండి ఉప్పు కారాలు ఈ టైంలో అయినా చెక్ చేసుకొని, సరిపోకపోతే మళ్ళీ మిక్స్ చేసుకొని ఇలా స్టఫ్ చేసుకోండి. ఇలా అన్ని వంకాయల్ని స్టఫ్ చేసేసుకొని ముందుగా మనం పన్నీర్ వేస్తున్నాం కాబట్టి నెయ్యి ప్లస్ ఆయిల్ రెండు వేస్తున్నాను. ఒక 1 స్పూన్ అంతా నెయ్యి వేస్తున్నాను. మీ దగ్గర అవైలబుల్గా ఉంది అనుకుంటే వేసుకోండి, బటర్ ఉంటే అది కూడా వేసుకోండి, లేకపోతే ఇబ్బంది ఏం లేదు, ఉంటే వేసుకోండి. ఫ్లేవరు టేస్ట్ రెండు బాగుంటాయి. నెయ్యి నూనె రెండు వేసేసుకున్నాను. నెయ్యి 1 స్పూను, ఆయిల్ ఒక 5 స్పూన్స్ దాకా వేసాను. ఇంకా మన పన్నీర్ పీసెస్ని కట్ చేసేసుకొని వీటిని ముందుగా ఆయిల్ మిశ్రమంలో ఫ్రై చేస్తున్నాను. లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా అవి ఫ్రై అయిన వెంటనే పక్కన పెట్టేసుకుందాము. ఇంకా అదే ఆయిల్లో గుత్తి వంకాయల్ని స్టఫ్ చేసుకున్నాం కదా, కాడలతో సహా అలానే వేసేసుకుందాము. నీట్గా నిదానంగా పరిచినట్టు వేసుకుంటే బాగా వస్తుందన్నమాట. ఇంకా వీటిని ఇవి వేసాక మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఫ్లేము ఇప్పటిదాకా హైలోనే పెట్టాను, హై ఫ్లేమ్లోనే. ఇంకా లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 10 మినిట్స్ మగ్గించుకోవాలి. ఎందుకంటే ఇవి లేతగానే ఉన్నాయి కాబట్టి ఈజీగానే మగ్గిపోతాయి. ఎక్కువసేపు మగ్గించామంటే మళ్ళీ విడివిడిగా అయిపోతుంది, వంకాయ అంతా విడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ మగ్గించుకోండి మూత పెట్టి. ఇదిగోండి నేను చూపించిన విధంగా పెట్టేసుకోండి. 10 మినిట్స్కి చూపిస్తాను ఇప్పుడు మీకు టెక్స్చరు. మూత తీసి చూద్దాము. ఇదిగోండి ఇలా ఉంది, కాస్త మగ్గింది. అవి టర్న్ చేసుకుందాము. రెండో వైపు టర్న్ చేసుకొని ఇంకొక 3 మినిట్స్ సరిపోతుంది, ఎక్కువసేపు మాత్రం పెట్టకండి చెప్తున్నాను. 3 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, స్టఫ్ పెట్టిన పేస్ట్ మిగిలింది కదా, ఆ పేస్ట్ని ఇప్పుడు వేసేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ బాగా పైకి తేలింది, వంకాయ మగ్గింది. ఇంకా ఎక్కువ మగ్గొద్దు, కాస్త గట్టిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ పేస్ట్ని వేసేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి ఒక్క 3 మినిట్స్ లో ఫ్లేమ్లోనే మగ్గించుకోండి. ఈ పేస్ట్ కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై అవుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఈ పేస్ట్ని కూడా మిక్స్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. వంకాయ కాస్త గట్టిగానే ఉంది కాబట్టి మెత్తగా అయ్యేంత వరకు మగ్గించొద్దు, మనం కలిపేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది, విడిపోతుంది. గట్టిగా ఉన్నప్పుడే ఈ పేస్ట్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 3 మినిట్స్ మాత్రమే మగ్గించండి. పేస్ట్ ఈజీగానే పచ్చివాసన పోతుంది. ఆ తర్వాత ఏం వేయాలో క్లియర్గా చూపిస్తాను మీకు. ఇప్పుడు మూత పెట్టేసుకొని 3 మినిట్స్. ఇంకా దీంట్లో అల్లం పేస్ట్ వేయడం మర్చిపోయాను. ఇందాక మిక్సీ పట్టేటప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకోవడం, ఇప్పుడు వేసుకుందాము, ఇబ్బంది ఏం లేదు. ఈజీగానే పచ్చివాసన పోతుంది. మనం వాటర్ ఏమి ఇంకా వేయలేదు కాబట్టి ఆయిల్లోనే ఫ్రై అయిపోతుంది, పచ్చివాసన కూడా పోతుంది. మీరు పేస్ట్ పట్టేటప్పుడే అల్లం వెల్లుల్లి ఒక 2 ఇంచుల అల్లం ముక్క, 2 వెల్లుల్లి గర్భాలు వేసుకొని మిక్సీ పట్టుకోండి పేస్ట్లోనే. అప్పుడు ఇలా వేసే పని ఉండదు, బాగా వస్తుంది. నేను మర్చిపోయాను కాబట్టి ఈ టైంలో వేసుకున్నాను. మూత పెట్టి 3 మినిట్స్. 3 మినిట్స్కి ఎలా ఉందో చూపిస్తాను. ఇదిగోండి, ఈజీగానే మగ్గిపోయింది పేస్ట్ కూడా. ఆయిల్ కనిపిస్తుంది కదా మీకు క్లియర్గా. ఈ టైంలో ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. అడుగు పట్టకుండా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే గుత్తి వంకాయ పేస్ట్ అడుగు పట్టే ఛాన్సులు చాలా ఉంటాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే సూపర్ హిట్గా ఉంటుంది. ఇంకా ఒకసారి మిక్స్ చేసేసుకొని వాటర్ వేసుకోవాలి మన గ్రేవీ కోసము. వాటర్ వేసుకొని అప్పుడు మగ్గించుకోవాలి. గ్రేవీగా వస్తుంది, మన వేసిన పేస్ట్ అంతా గ్రేవీగా వస్తుందన్నమాట, తినటానికి వీలుగా. ఇదిగోండి, వాటరు ఒక్క లోటా అంతా వేసుకున్నాను. ఈ వాటర్ వేసాక మాత్రం మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. కలుపుతూ చూసుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. నేను చెప్తున్నాను కదా, 5 నిమిషాలు పెట్టినా సరే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకి బాగుంటుంది. ఈ టైంలో పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఉడికి పచ్చివాసన పోవాలి కాబట్టి వేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకోండి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది కదా. వేసేసుకొని ఇంకా చెప్తున్నానని అనుకోకుండా చెప్పిన విధంగా చెయ్యండి, సూపర్ హిట్గా వస్తుంది. మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేంత బాగుంటుంది. వెజిటేరియన్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలుతూ మన గ్రేవీ దగ్గర పడింది. ఈ టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేసేసుకోవాలి. గ్రేవీ దగ్గర లాస్ట్లోనే వేసుకోవాలి పన్నీర్ని ఎప్పుడైనా సరే. ముందే వేసామంటే అది మొత్తం ఇది కూడా పీసెస్లా కాకుండా విడిపోయినట్టు అయిపోతుందన్నమాట. అందుకే లాస్ట్లోనే గ్రేవీ చిక్కబడిన తర్వాత ఇవి ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు, ఆల్రెడీ మనం ఫ్రై కూడా చేసాం కాబట్టి. ఇంకా లాస్ట్లో వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని వంకాయ ముక్క చిదిరిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి ఎప్పుడైనా సరే. ఆల్రెడీ లేతగా ఉన్న వంకాయ ఒకటి కట్ అయిపోయింది.
ఇలా జరుగుతూనే ఉంటుంది కదా, కానీ అన్నీ కలిసేలా కలుపుకోవాలి కాబట్టి కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే, ఈ టైంలో లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మనకి ఆయిల్ పైకి తేలేంతసేపు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ, నేను టైం చెప్పట్లేదు ఈ టైంలో, ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోండి. అద్దుగోండి, మన గుత్తి వంకాయ పన్నీర్ కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి తేలింది కదా, కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇదే లాస్ట్ టెక్స్చర్ అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా తిన్నా చల్ల చల్లగా తిన్నా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా డిఫరెంట్ కర్రీస్ మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. గుత్తి వంకాయ అంటే చాలామందికి ఇష్టంగా ఉంటుంది. ఇలా పన్నీర్ వేస్ట్ చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ ప్లేట్ మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ టచ్, నేను ఎప్పుడైనా సరే నెయ్యి వేసుకుంటాను ఇలాంటి కర్రీస్కి, చాలా బాగుంటుంది. పన్నీర్ వేసాం కాబట్టి సూపర్ హిట్గా ఉంటుంది. మీకు నచ్చిందా నా కర్రీ? తినాలనుందా? అయితే ట్రై చేయండి, చేసుకొని తిని ఎలా వచ్చిందో చెప్పండి. ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో, నోరు ఊరుతుంది కదా. అయితే త్వరగా చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకోండి తినండి. Bye friends, take care, thank you for watching.